అందరూ ఆయన అంటాను. అయ్యో టిప్పర్ డ్రైవర్కి ఇస్తాను, ఇస్తే
టిప్పర్ డ్రైవర్కి ఇష్టం. టిప్పర్ డ్రైవర్ మనిషి కాదా? ఆటో డ్రైవర్లు మనుషులు కదా.
చెప్పవాళ్ళట. డిగ్రీ వాళ్ళు ఉన్నారని సంగతి chandrababu నాయుడికి తెలియదు ఇంకా. అదనమాట. టిప్పర్లు అందరూ చెప్పవాళ్ళు అనుకుంటాను. టిప్పర్ డ్రైవర్లు ఆటో డ్రైవర్లు అంటే అర్థం కావడం లేదు.
ఆటో వాళ్ళకి ఏం డబ్బు చేయాలి?
ఏమి టిప్పర్ డ్రైవర్లు MLA అవ్వకూడదా?
ఏం అవ్వకూడదు.
ఉపాధి కూలీలు.
మరి అంత అండి టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాను, టిప్ప వాళ్ళకి ఇచ్చాను అని.
అబ్రహాం లింకన్ అమెరికా ప్రెసిడెంట్ అయినాడు, చెప్పులు కుట్టుకున్నాడు.
మరి ఏమి చెప్పులు కుట్టుకున్నాడు అమెరికా ప్రెసిడెంట్ అని. కానీ టిప్పర్ డ్రైవర్ మాత్రం MLA అవ్వకూడదు, MLA ఇవ్వకూడదు.
టిప్పర్ కొనుక్కోలేడా? auto వాడు ఆటో డ్రైవింగ్ కొనుక్కోలేడా? బుర్రలేని రాజకీయాలు కానీ
అదే అదే అంతే కదా.
మరి ఈరోజు
అందరూ ఆయన అంటాను. అయ్యో టిప్పర్ డ్రైవర్కి ఇస్తాను, ఇస్తే
టిప్పర్ డ్రైవర్కి ఇష్టం. టిప్పర్ డ్రైవర్ మనిషి కాదా? ఆటో డ్రైవర్లు మనుషులు కదా.
చెప్పవాళ్ళట. డిగ్రీ వాళ్ళు ఉన్నారని సంగతి chandrababu నాయుడికి తెలియదు ఇంకా. అదనమాట. టిప్పర్లు అందరూ చెప్పవాళ్ళు అనుకుంటాను. టిప్పర్ డ్రైవర్లు ఆటో డ్రైవర్లు అంటే అర్థం కావడం లేదు.
ఆటో వాళ్ళకి ఏం డబ్బు చేయాలి?
ఏమి టిప్పర్ డ్రైవర్లు MLA అవ్వకూడదా?
ఏం అవ్వకూడదు.
ఉపాధి కూలీలు.
మరి అంత అండి టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాను, టిప్ప వాళ్ళకి ఇచ్చాను అని.
Abraham Lincoln America president అయినాడు, చెప్పులు కుట్టుకున్నాడు.
మరి ఏమి చెప్పులు కుట్టుకున్నాడు అమెరికా ప్రెసిడెంట్ అని. కానీ టిప్పర్ డ్రైవర్ మాత్రం MLA అవ్వకూడదు, MLA ఇవ్వకూడదు.
టిప్పర్ కొనుక్కోలేడా? auto వాడు ఆటో డ్రైవింగ్ కొనుక్కోలేడా? బుర్రలేని రాజకీయాలు కానీ.
అదే అదే అంతే కదా.
మరి ఈరోజు.